రాయలసీమలోని కడప జిల్లాలో ఉన్న పాలకొండలకు విశిష్టమైనటువంటి స్థానం ఉంది. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి భూమిపైన తొలిసారి అడుగు పెట్టిన ప్రాంతమే ఈ పాలకొండ. సంతానం లేని వారికి సంతానాన్ని ప్రసాదిస్తూ దేవదేవునిగా పూజలు అందుకుంటూ ఉన్నాడు ఈ పాలకొండ్రాయుడు. కడప నుంచి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి కొండ కింది వరకు వాహనాలలో వెళ్ళి అక్కడి నుంచి మెట్ల మార్గం ద్వారా పైకి చేరుకోవచ్చు. చుట్టూ పచ్చని కొండలు, జాలువారే జలపాతాల మధ్య ఈ క్షేత్రం విరాజిల్లుతోంది. ఈ స్థల పురాణం విషయానికి వస్తే, ఓసారి భృగు మహర్షి ఒక కార్యార్థమై త్రిమూర్తులను దర్శించుకోవడానికి వెళ్తాడు. మొదట సత్యలోకంలో ఉండే బ్రహ్మదేవుని వద్దకైతే వెళ్తాడు. అక్కడ భృగు మహర్షిని పట్టించుకోకుండా బ్రహ్మ సరస్వతులు ఉండడంతో కోపోద్రిక్తుడై అక్కడ బ్రహ్మదేవుని శపించి తర్వాత కైలాసానికి అయితే వెళ్తాడు. అక్కడ కూడా అలాగే అవమానం ఎదురవడంతో తీవ్ర ఆగ్రహానికి గురైన భృగు మహర్షి ఆ తర్వాత వైకుంఠానికి బయలుదేరుతాడు. అక్కడ వైకుంఠంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి సేవలను అందుకుంటూ శేషతల్పం పైన సేద తీరుతూ ఉంటాడు. దానితో తీవ్ర కోపోద్రిక్తుడైన భృగు మహర్షి శ్రీహరి వక్షస్థలం పైన తన కాలితో తంతాడు. దాంతో శ్రీ మహావిష్ణువు ఆ భృగు మహర్షి పాదాలు ఒత్తుతూ ఆ అహంకారానికి కారణమైనటువంటి ఆయన అరికాలలో ఉన్న నేత్రాన్ని చిదిమేస్తాడు. దాంతో భృగు మహర్షి యొక్క ఆ యొక్క అహంభావం, అహంకారం అన్నీ అణిగిపోయి స్వామిని శరణు వేడుకుంటాడు. తను నిత్యం స్వామి సేవలో తరించడానికి వీలుగా ఆ భృగు మహర్షి ఒక నదిగా మార్చమని కోరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొండపైకి చేరుకుంటానే మొట్టమొదట మనకు వినాయక స్వామి టెంపుల్ దర్శించుకొని ఆ తర్వాత ఈ యొక్క పాలకొండ్రాయిని క్షేత్రంలోకైతే అడుగు పెడతాము.
స్వామివారి ఆలయానికి ఎదురుగా క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుంది. భృగు మహర్షి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మీదేవి మాతకి కోపం వస్తుంది. తను నివాసం ఉండే వచ్చే స్థలం పైన ఒక మునీశ్వరుడు తన్నడంతో ఆమె అలిగి భూలోకానికి వచ్చేస్తుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ లక్ష్మీదేవి తల్లిని తాలాడుకుంటూ భూలోకంలో మొట్టమొదట ఈ పాలకొండల మీద పాదం మోపుతాడు. అలా ఇక్కడ అమ్మవారిని తాలాడుతూ ఈ కొండలో తిరుగుతూ ఉండగా బోరున వర్షం, గాలి, వానకు ఆయన నీరసంతో కాలు జారి లోయలోకి పడిపోతాడు. అప్పుడు కలవరిస్తూ ఉండగా ఇది గమనించిన బ్రహ్మ, ఈశ్వరుడు ఇద్దరూ కలిసి ఆవు దూడ రూపంలో వచ్చి ఆ యొక్క స్వామికి పాలును ఆయనకు ఇచ్చి ఆకలి తీరుస్తారు. అందువల్ల ఈ కొండను పాలకొండగా అని పిలుస్తారని ఒక కథనం ఉంది. ఇది స్వామివారు అడుగు పెట్టడంతో ఇక్కడ పుష్కరిణి ఏర్పడిందని చెబుతున్నారు. ఈ ఎంత ఎండల కాలమైనా ఇక్కడ స్వచ్ఛమైన నీరు ఈ పుష్కరిణిలోకి వచ్చి చేరుతూ ఉంటుంది. ఈ నీటినే స్వామివారి అభిషేకానికి అయితే వాడతారు. ఇంకో కథనం ప్రకారం అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించేటప్పుడు ఆ యొక్క పాల చుక్కలు ఈ కొండపైన పడడంతో క్షీరశైలమనే పేరు వచ్చిందని ఇంకో కథనం అయితే ఉంది. ఈ ఆలయానికి సమీపంలోనే భృగు మహర్షి ఒక నదిలా మారి భృగువంకగా పారుతూ ఉంటాడు. అది కాలక్రమేణా బుగ్గవంకగా ఇప్పుడు పిలువబడుతూ ఉంది. అలాగే ఇక్కడ సహజసిద్ధంగా స్వామివారి క్షేత్రానికి కొద్ది దూరంలోనే వినాయక స్వామి సహజసిద్ధంగా ఏర్పడడం జరిగింది. దాన్ని ఈ మధ్యనే కొందరు భక్తులు ఆ వినాయకుడిని దర్శించి అక్కడ పూజా కార్యక్రమాలు అయితే చేస్తున్నారు.
సుమారు 1136 సంవత్సరాల క్రితం సిద్ధవటం కోట నుండి ఈ ప్రాంతాన్ని పరిపాలించే మట్లిరాజులు తిరుపతికి వెళ్తూ ఇక్కడ బస చేశారంట. అప్పుడు స్వామివారి వారి స్వప్నంలో కనిపించి ఇక్కడ ఆలయాన్ని నిర్మించమని, తాను పాలకొండ్రాయుడిగా నామధేయంతో ఇక్కడ పూజలు అందుకుంటానని చెప్పడంతో ఆ మట్లి రాజులు ఈ ఆలయాన్ని అయితే నిర్మించినారని ఇక్కడ శాసనాల ద్వారా అయితే తెలుస్తుంది. మనం ఇప్పుడు సహసిద్ధంగా ఏర్పడిన జలధార వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ వినాయక స్వామివారు చాలా సహజసిద్ధంగా ఒక అద్భుతమైనటువంటి రూపంతో అయితే ఇక్కడ వెలిసి ఉన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.